Hi guys, welcome back to my channel roosivlogs.
ఉంది.
One more mini vlog అనమాట. డే టూ స్కూల్ టైంకి నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నాను నా బాబుని అనేసి.
నువ్వే కదా నచ్చావని చెప్పావు. అడ్మిషన్ చేసాక ముందు నిన్ను అడిగా కదా నేను, నచ్చింది అనేసరికి కదా పంపిస్తున్నా.
ఫస్ట్ డేనే సెకండ్ డేకి వెళ్ళాను అని ఈవినింగ్ నుంచి మారం చేస్తున్నాడు.
రేపు స్కూల్కి పోయేది ఇప్పుడు కాదు, రేపంతా వన్ అవర్ అంతే.
చెప్తున్నాడు, మీరే వినండి.
ఇంకెట్లా?
నెక్స్ట్ డే స్నాక్కి ప్రిపేర్ చేస్తున్నా. ఏంటంటే మా డ్రై ఫ్రూట్స్ చెప్పారు, వాళ్ళు ఏం చెప్పారో అది తీసుకెళ్ళాలన్నమాట పిల్లలకి. సో మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్గా దోశ పెట్టేశాను అండ్ స్నాక్ బాక్స్లో డ్రై ఫ్రూట్స్ అన్నీ మిక్స్ చేసి పెట్టేశాను అనమాట. మనం వేసిన డ్రెస్ ఒకటైతే మన తనకి ఏది కావాలో అదే వేసుకుంటున్నాడు. ఇంటి ఇంటి దగ్గర నుంచి స్కూల్ వరకు బాగానే ఉన్నాడు.
ఇటు చూడు, ఇటు చూడు దేవాన్.
స్కూల్లో డ్రాప్ చేసినప్పటి నుంచి ఏడుస్తున్నాడు అనమాట. ఏడ్చి ఏడ్చి గొంతు కూడా రాసుకుపోయింది, బొంగిరిపోయింది అంటారు కదా, మేమైతే గీరిపోయింది అంటాము. ఏడ్చి ఏడ్చి గీరు గొంతు పడిపోయింది. నిన్నైతే అక్కడే ఉన్నాను, ఈరోజు అయితే వదిలేసి వచ్చేసి లేట్గా వెళ్ళాను. టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ లేట్గా వెళ్ళాను వాంటెడ్లీ. రేపైతే ఇంకా హాఫ్ అన్ అవర్ లేట్గా వెళ్ళాలనుకుంటున్నా. చూడాలి వాడు ఎలా అడ్జస్ట్ అవుతాడో అనేసి.
ఆడు చూడు బొమ్మలు ఎన్ని ఉన్నాయి చూడు, ఆడు చూడు బొమ్మలు ఎన్ని ఉన్నాయో, ఆడు చూడు బొమ్మలు ఎన్ని ఉన్నాయో చూడు, ఎన్ని ఉన్నాయి చూడు బొమ్మలు.
తనైతే చాలా బాధపడుతున్నాడు నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నారని. నా నాకేం ఎక్కువ ఫీల్ అవ్వట్లేదు నేను, ఎందుకంటే నాకు నేను ఆల్రెడీ వదిలేసి ఉన్నాను కదా, one year one one year ఉన్నాను కాబట్టి.
వదిలే వదిలే వదిలే,
కానీ ఇప్పుడు ఏంటంటే వాడు ఏడుస్తుంటే బాధేస్తుంది. బట్ పేరెంట్స్కి అందరికీ ఈ సఫరింగ్ తప్పనే తప్పదు.
నువ్వు పో, నువ్వు పో, నేను వస్తాను.
అందరు మీలో కూడా ఎవరో ఒకరు ఫేస్ చేస్తుంటారు కదా. వేసే మీరు ఎలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే వాడిని ఏడుపు భరించలేకపోతున్నాను, ఏడుస్తున్నాడు, గట్టిగా ఏడుస్తున్నాడు, అది భరించలేకపోతున్నాను. నేను వెళ్ళిన వెంటనే సైలెంట్గా ఉన్నాడు అనమాట. నేను టెన్ మాకు టెన్ వరకే స్కూలు, టెన్ ఫిఫ్ ట్వంటీకి అలా వెళ్ళాను, fifteen ట్వంటీకి అలా వెళ్ళాను.
Hi my son,
అప్పటికైతే కామ్గా ఆడుకుంటూ సైలెంట్గా కూర్చున్నాడు, బ్యాగ్ కూడా టచ్ చేయలేదు అనుకుంటా. అండ్ ఈ స్కూల్లో వాటర్ అయినా ఇస్తారో ఇవ్వరో తెలియదు, బాటిల్ కూడా ఓపెన్ చేసి ఉండరు.
say bye, say bye to say bye, say bye చెప్పు.
వాడు అంతగా ఏడుస్తున్నప్పుడు వాటర్ అయినా ఇస్తే బాగుంటుంది కదా, రేపు నెక్స్ట్ డే చెప్పాలనుకుంటున్నాను. పోనీ అక్కడ చూద్దామా ఏడుస్తున్నారు పిల్లలకు నీళ్ళు ఇస్తున్నారని చూద్దామంటే అక్కడ ఉండే ఉండనివ్వరు.
ఈరోజు ఎలా ఉంది స్కూలు?
ఇంకా తప్పేది ఏం లేక వచ్చేయాలన్నమాట.
బాగుందా?
సో పక్కనే వాళ్ళ ప్లే ప్లే ఏరియా ఉంటుంది కదా, అక్కడైతే కూర్చోబెట్టి డ్రై ఫ్రూట్స్ తినిపిస్తున్నాను.
నువ్వు నాకు కొంచెం పెట్టినావా? నాకు వద్దు, నువ్వు తిను, నువ్వు తిను, నువ్వు తిను, నువ్వు తిను.
ఓన్లీ బాదం ప్రిఫర్ చేస్తారండి, రిమైనింగ్ ఏ ఫ్రూట్ తినడు. అక్కడికి నేను తీసుకొని కొనేటప్పుడు నాకు తెలుసు వీడు ఇలా చేస్తాడని.
కొంచెం ఏడ్చినావా ఈరోజు? Good boy, good boy, good boy.
already ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తం కాస్ట్లీ, పిస్తా అండ్ బాదం తింటాడు బాగా.
నువ్వు నా బిడ్డే కదా, గుడ్ బాయ్ కదా, గుడ్ బాయ్, గుడ్ బాయ్.
ఈ Brain fruit కానీ క్యాష్యూ కానీ అస్సలు తినడు. మరి మీ పిల్లలు